మిత్రులందరికీ శుభోదయం. రైతు భారతం కార్యక్రమానికి స్వాగతం. అన్నదాత, రైతే రాజు, జై కిసాన్ ఇట్లా ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. అయినా కూడా నేటికి మన దేశంలో రైతుల పరిస్థితి చాలా దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి తెలిసిందే. ఎందుకంటే మన భారతదేశంలో రైతులు చేస్తున్నటువంటి వ్యవసాయానికి, వారు పండిస్తున్నటువంటి పంటలకు దిగుబడి రాబడి ఉన్నా కూడా పంటలకైతే ప్రస్తుతానికి సరైనటువంటి ధర లేకపోవడం అన్నది చాలామందికి తెలిసినటువంటి అంశమే. చాలా ప్రభుత్వాలు వస్తాయి, కానీ కొన్ని మాత్రమే రైతులకు మంచి చేస్తాయి. చాలా వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఫస్ట్ రైతులకి ఉచిత హామీలు ప్రకటించడం అన్నది జరుగుతూనే ఉంది. అయితే వాటి అమల్లో మాత్రం చాలా ఆలస్యం అవుతుంది. సరే, ఈరోజు నా ప్రయాణం కర్ణాటక రాష్ట్రం కోలార్ దగ్గర ఉన్నటువంటి విలేజెస్ లేకైతే వచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్యారెట్ తోట. సో ఎక్కువగా కోలార్ డిస్టిక్లో ఆరుతడి పంటలు పండిస్తూ ఉంటారు. ఇలా పండించడం వల్ల వారికి పెట్టుబడి తక్కువ ఉంటుందంట, ఇంకా ఆదాయం కూడా కొంతమేరకు వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. కోలార్ వచ్చేసి మనకి ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో ఉంటుంది. మన చిత్తూరు జిల్లాకు సరిహద్దు జిల్లా ఉన్నటువంటి కోలార్లో అయితే వ్యవసాయం చాలా అద్భుతంగా ఉంటుంది. రైతులకు ప్రధాన జీవనాధారిగా ఇక్కడ వ్యవసాయం అయితే ఉంది. సో వారికి మార్కెటింగ్ కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. బెంగళూరుకు వెళ్తూ ఉంటారు. సో మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని, అలాగే లైక్ చేయండి.